హలో, నమస్తే. ఈరోజు మనం నిత్యం ప్రతి కూరలోనూ తాలింపులకు వాడే జీలకర్ర గురించి చెబుతున్నాను. తాలింపులో జీలకర్ర వలన మంచి రుచి వస్తుంది. జీలకర్రలో రెండు రకాలు ఉన్నాయి. మనం నిత్యం వాడే జీలకర్ర ఒకటి, ఔషధాలలో వాడే నల్ల జీలకర్ర. మనం నిత్యం వాడే జీలకర్ర జీర్ణక్రియకు బాగా ఉపయోగపడుతుంది. ఇది బరువు తగ్గడానికి, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, చక్కెర స్థాయిని నియంత్రణలో ఉంచడానికి ఉపయోగపడుతుంది. జీలకర్రను కొద్దిగా వేయించి పెట్టుకుని కడుపు నొప్పిగా అనిపించినా, కడుపు ఉబ్బరంగా ఉన్నా, మంటగా అనిపిస్తున్నా ఒక స్పూను నోటిలో వేసుకుని చిన్నగా నములుతూ ఊరే లాలాజలాన్ని మింగుతూ ఉంటే నొప్పి, ఉబ్బరం, మంట తగ్గుతాయి. దీన్ని వేయించి పొడి చేసుకొని నీటిలో కూడా కలుపుకుని తాగవచ్చు. జీలకర్రను కొంచెం ఎక్కువగా తీసుకొని నీరు పోసి బాగా మరిగించి ఆ నీరు చల్లారిన తర్వాత ఒక సీసాలో పోసుకుని ఉదయం సాయంత్రం 2 స్పూన్లు తీసుకుంటూ ఉంటే కడుపుబ్బరం, మంట తగ్గుతాయి. ఆహారం అరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. నల్ల జీలకర్రను కొద్దిగా వేయించి కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ కలిపి మెత్తని పేస్ట్లా చేసుకుని ఈ పేస్టును తామర, గజ్జి, ఇతర చర్మ వ్యాధులు అంటే తెల్ల మచ్చలు లాంటివి ఉన్న చోట ఉదయం సాయంకాలం లేపనంలా పూసుకుంటూ ఉంటే తామర, గజ్జి లాంటివి తగ్గుతాయి. ఔషధాల్లో నల్ల జీలకర్రను బాగా ఉపయోగిస్తారు. ప్రయత్నించి చూడండి. నమస్తే, ఉంటాను.